ఇక ఇలా అయితే రౌండ్గా అయితే కట్ చేసుకున్నాం కదా, జాయింట్ అయితే అతికించుకున్నాను అనమాట. అంటే జాయింట్ అయితే కుట్టేసిన నేను. కుట్టేసినాకైతే రౌండ్ నెక్కి అయితే ఇలా కట్ చేసుకోవాలి కంపల్సరీ. అయితే ఇలా ఆడొకటి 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 అయితే కటింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మెడలు అయితే తిరగవు అనమాట. ఈ తిరగటం కోసం ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి, తిరగలా మరగలా చూసుకొని. నేను దీనికి లైనింగ్ ఎందుకు ఇలా వేసానంటే ఇక ఫుల్ వేసాను అనమాట, ఎందుకంటే కొంచెం లైట్ కలర్లో ఉంది కదా, ఇంకా అందుట్లో కూడా ఇంకా నాదే కాబట్టి నాదైనా కొంచెం అటో ఇటో కలిసిద్ది కదా కలరు. చూడండి కొంచెం ఫుల్గా పడుతుంది, బాగుంటుందిలే అన్నట్టుగా అయితే వేసే. ఇదిగోండి తిరిగింది. అదే మనం కట్ చేసుకోకపోతే తిరగదనమాట, అందుకోసమే ఇంక ఇలా అయితే కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ అయితే హ్యాండ్స్ అయితే కుట్టు పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఇలా అయితే కుట్టు పెట్టుకున్నా. నేనైతే బొట్టాయి హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకెందుకో ఈ మధ్య నాకు మొహానికైతే ఈ సూట్ అనిపించింది అనమాట, అంటే నాకు నచ్చినాయి కాబట్టి నేను ఇలా అయితే కుట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ అయితే ఈ వీడియో అయితే ఉంది, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇక ఇలా అయితే సన్నగా అయితే కుట్టేసుకోవాలి. ఇదైతే బ్యాక్ నెక్ అనమాట. రౌండ్ నెక్ పెట్టా, డీప్ నెక్ పెట్టా. అంటే డీప్ అంటే నేను రోజు పెట్టుకునే వాటి మీదకి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను అనమాట నెక్ అయితే, అందుకోసం అంటున్నా. అంటే నేను ఫుల్గా వేసుకుంటాను అనమాట మెడ, అలాంటిది కొంచెం ఎందుకో పెద్దగా పెట్టాలనిపించింది, ఇక అందుకోసమే పెద్దగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట, బాగుంటుందని. ఇక ఒక ఫ్రాక్ అయితే కుట్టుకున్నా కదా నేను అంతవరకు, అది చాలా బాగుంది. కానీ కొంచెం నాకు పైకి అనిపించింది ఆకుపచ్చది. ఇంకోటి కుట్టుకుంటే చాచి పాపకుండా వచ్చింది, సైజ్ చేయించుకుంది, కానీ వేసుకోవట్లా. నీకు బాగుంది కదా నాకు కూడా బాగుంటుంది అన్నట్టుగా అయితే చాచి పాప అయితే అలా అయితే చేసిందనమాట. ఇప్పుడు మనకు గమ్ము ఉంటేమో గమ్ము అంటించుకోవచ్చు, గమ్ము లేకపోతే ఇలా అయితే కుట్టేసుకోవచ్చు. ఇక నేను ఏ గమ్ములు అంటీను కాబట్టి నేను ఇలా అయితే కుట్టేస్తున్నాను అనమాట. బాగా చుట్టూ అయితే ఇలా అయితే కుట్టేసుకుంటున్నా. ఇటు కూడా అంతే, హెచ్చు తగ్గులు చూసుకొని ఇలా నున్నంగా అనుకొని ఇలా అయితే కుట్టేసుకుంటున్నాను. తర్వాత కటింగ్ వేసుకుంటా, హెచ్చు తగ్గులు ఉంటే చుట్టూ అయితే కటింగ్ అయితే వేసుకుంటా. ఇలా అయితే హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఖర్చులు అయితే ఎక్కువే పెట్టుకుంటా అన్నమాట.
ఖర్చులు ఎక్కువ పెట్టుకోవటమే మంచిది. ఇదిగోండి బ్యాక్ నెక్. ఇక ఇక్కడైతే ఒక కుట్టు అయితే వేస్తా, బార్కి అయితే ఒకటి వేస్తా అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా వాయిస్ అయితే ఇస్తున్నానండి, ఎందుకంటే ఇంకా ఇప్పుడైతే వాయిస్ ఎందుకు ఇస్తున్నా అంటే మళ్ళీ వాయిస్ ఇవ్వటం, పిల్లల గోల, ఇంక ఇలా కూడా కొంచెం గోల గోలగా ఉంటూనే ఉందన్నమాట. ఇంకా ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడు నైట్ అయింది, నైట్ అయినా కూడా ఇప్పుడు వీడియో కోసం తెద్దాం అనుకున్న పిల్లలు ఆడుకుంటారు చలికి కూడా. ఇంకోండి ఇక్కడ ఒక టక్స్ అయితే వేసుకుంటున్నా, వెనక వైపు లాగినట్టు లేకుండా ఉండటం కోసం ఇలా బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ బాగుంటుంది. అందుకోసం షోల్డర్ కరుస్టుకి అయితే మనం కొంచెం బ్యాక్ వైపు, ఇది బ్యాక్ వైపు అన్నమాట. చూడండి అలా ఫ్రంట్కే పెట్టుకోవచ్చు, కాబట్టి ఓవర్ అయిద్ది అనమాట. ఇప్పుడు నేను స్టార్ నెక్ పెట్టుకున్నా కదా, గాజుల శబ్దమే శబ్దం. ఇదిగోండి ఎక్కడికైతే ఒక కట్టు మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలా అయితే మూలలు తిప్పుకోవాలి మిషన్తో. లెంత్ ఎక్కువ అయిద్దని ఇలా అయితే పడుతున్నా అనమాట. ఇదిగోండి ఇంకా అలా ఘాట్లు పెట్టుకోబట్టే మనకి ఇలా షేప్ అనేది కనపడుద్ది మన మెడ భాగం. నాకెందుకో ఈ నెక్ అంటే భలే ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి రౌండ్ నెక్ అయినా బాగానే ఉంటుంది నెక్కులలో డ్రెస్సులకి కొంచెం కొంచెం స్టార్ అలా ఎప్పుడైతే కుట్టు అయితే వేసుకుంటా. ఇంక ఇలా అయితే బార్కి అయితే వేసుకుంటా కుట్లు ఇట్లా ఇక్కడ ఇలా తిప్పుకోవటమే. తర్వాత పాదం అనేది పైకి అనుకొని ఇలా ఎలా ఉందో అలా తిప్పుకోవటమే. కొంచెం ఇది ఇలా రావాలి అనుకుంటేనేమో ఇలా అనుకొని ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్గానే కుట్టేసుకోవచ్చు. అంటే కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. అలా పాదం అనేది పైకి అనుకోవాలి, మూల మూల కాడ నిదానంగా తిప్పుకుంటూ పాదం అనేది పైకి అనుకోవాలి. అంటే నేను నాకనే కాదు, ఇప్పుడు చాచికైనా కూడా నేను సైజ్ చేయొచ్చు దీన్ని. ఇక ఇద్దరికైతే పనికొచ్చిద్ది అనమాట.
అంత నీట్గా వచ్చింది చూడు. ఇది కూడా ఇంకా మెడ వరకు చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను ఇంకా చుట్టూ అయితే జాయింట్ చేసుకుంటా. ఇదిగోండి ఇంకా స్టార్ నెక్ అయితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా అయితే కుట్లు వేసుకుని ఈ ముద్ర రాకపోతే బాగుండేదే కదా. ఇక అసలు ఈ శారీ అయితే చాలా బాగుంది. కాకపోతే ఇంకా ఒక ఫ్రాక్ అలా కుట్టుకోవాలి అన్నట్టు అనిపించింది అన్నమాట, అందుకని కుడుతున్నా. ఇప్పుడు ఇది ఫ్రంట్ భాగం కదా, దీన్ని ఇలా అయినా కూడా మనం చేయొచ్చు. అంటే దాన్ని ఏమంటారు, బోట్ నెక్ ఏదో అంటారు కదా అలా అనమాట. కాకపోతే ఇంకా మనకి ఇంకా అదంతా లేదు, సింపుల్గా అయితే ప్రాసెస్ కావాలి కాబట్టి ఇక మనం ఫ్రంట్ భాగం జాకెట్కి మనం ఫ్రంట్ భాగం ఎలా పెట్టుకుంటామో అలానే టక్సులు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడైతే ఈ ఒక ఇంచ అంటే ఇది కదా, ఒక ఇంచు మందం అయితే ఈ నుంచి తీసుకొని బండ గుర్తులు చెప్తున్నా చూడండి. ఒక ఇంచు మందం ఇలా తీసుకొని వచ్చే కొందికి ఇక్కడికి వచ్చేసరికి డ్రాప్ అయిపోవాలన్నమాట. ఇదిగోండి ఇలా తేలిక పడిపోవాలి, వేసినవా వేయలేదా అన్నట్టు చూడండి. అలా ఇక్కడ కూడా అంతే. ఇట్లా షోల్డర్ మధ్యన చేసి, షోల్డర్ని మధ్యకి చేసి ఇలా కొంచెం తగ్గించుకొని పెట్టుకోవచ్చు మామూలుగా. ఇంకా నేను ఇలా అయితే వేద్దాం అనుకుంటున్నా ఇలా. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదే మనం ఎటు నుంచి కూడా రానిచ్చుకోవచ్చు. ఇట్లా ఇంకా బార్కి అయితే ఇట్లా పోనిచ్చుకోవచ్చు, ఏం కాదనమాట. ఇంకా కాకపోతే ఇంకా ఇలా అయితే ఇంకా చాలే అనిపించింది నాకు. ఇంక ప్రింట్ భాగం అయితే ఇదిగోండి టక్స్ బాగుంటాయి ఇలా. దీనివల్ల మనకి ఫిట్టింగ్ ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇలా అయినా కూడా రాణించుకోవచ్చు, ఇంక అది మన ఇష్టం. ఇంక ఈ భాగంలో అయితే ఇంకేదన్నా హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకోవటమే. ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం అయిపోయింది కదా. ఇంకోండి ఈ రెండు అయిపోయినాయి కదా. కనీసం ఎక్కడికి వచ్చిద్దో బ్యాక్ నెక్ ఎంత ఉన్నా పర్వాలేదు కానీ ఫ్రంట్ బాగుండాలన్నమాట. ఇంకా ఫ్రంట్ కూడా చూడండి, ఏమన్నా ఒకవేళ తగ్గించుకోవాలి అనుకుంటేనేమో నాకైతే సరిపోద్దనే అనిపిస్తుంది. ఒకవేళ తగ్గించుకోవాలి మనం అనుకుంటేనేమో ఇదిగోండి ఇలా ఇక్కడ కట్ చేసుకోవాలి ఇప్పుడే, తర్వాత అయినా కుట్టుకోవచ్చు, ఏం కాదు. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అంటే ఇప్పుడు నేను అట్లా కట్ చేసాను, అట్లా కాకుండా ఇలా ఇదిగో ఇక్కడి నుంచి మధ్యలోకి, ఇక్కడి నుంచి మధ్యలోకి నుంచి చూడండి కరెక్ట్గా ఉంది కదా. అలానే మీరు ఇలా పెట్టుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. ఫ్రంట్ కొంచెం తక్కువ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఎవరు ఫ్రంట్ బ్యాక్ ఎవరైనా కూడా ఎక్కువే పెట్టుకుంటారు, అది ఎవరెవరి ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ రెండు అయితే జాయింట్ వేసుకుందాం. ఇలా అయితే జాయింట్ అయితే వేసుకుందాం చూడండి. ఇలా ఇలా పెట్టుకొని సమంగా ఎలా అయితే జాయింట్ వేసుకోవాలో అలా జాయింట్ అయితే వేసుకుందాం. ఎంతో నిదానంగా చెప్తా అండి, బాగా చూడండి. మన ఓపికతో చూడటమే అనమాట. మనకేమైనా కావాలి, మన చేతులతో మనం కుట్టాలి అనుకుంటే ఓపిక మించింది ఏమి లేదు దేనికైనా కూడా. ఇదిగోండి, ఇప్పుడు నేను బ్యాక్ వైపు హెచ్చు తగ్గులు కట్ చేయాలి, అందుకోసమే నేను కరెక్ట్గా చూసుకొని కుడుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా లేస్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వద్దనుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ ఖర్చులు చూడండి, ఒకవేళ మనకి ఇవి కనుక ఖర్చులు ఉండకుండా ఉండాలి కుచ్చుకుంటే అనిపిస్తే ఇట్లా అయినా కుట్టేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఓపెనింగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే చూడండి, షోల్డరు, ఇది షోల్డర్ అనమాట. ఈ షోల్డర్ ఉంచుకోవచ్చు మనం, ఎంత కటింగ్ అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఈ మాత్రం అయితే ఉంచుతున్నాను అనమాట. ఇంకా అటువైపు కూడా ఇటు కుట్టి నాకైతే అటు చూసుకుంటాం. మనం కుట్టి పెట్టుకున్నాంగా హ్యాండ్స్, బుట్ట చేతులు హ్యాండ్స్. ఇప్పుడు ఇవి అయితే 6 కుచ్చులు వస్తాయి నాకు తెలిసి. దీన్ని ఏం చేస్తానంటే నేను ఇదిగోండి ఇలా మధ్యలో పెట్టి చూస్తా, ఎక్కడి నుంచో కుట్టుకోవాలి. ఇవి ఎక్కడి నుంచి కుట్టుకుంటేనే మనకి కొంచెం వైనం అనేది అర్థమైంది. ఇప్పుడు మనం కుట్టయితే వేసినాం కదా, పోయింది దారం. ఇక మనమైతే కుట్టేసినాం కదా, ఇంకా ఈ హ్యాండ్స్కి అయితే కుట్టేసుకున్నాం కదా, ఇంకా దాని మించి అయితే ఇలా రానియాలన్నమాట. ఎక్కడికక్కడికి మనం కుట్లేసినాం కదా, వాటి మించే రాణించుకుంటే నీట్గా వచ్చింది. ఒక షోల్డర్ కానించే ఇప్పుడు పోవాలన్నమాట, షోల్డర్ కానించే పోవాలి. తర్వాత ఉల్టా తిప్పుకొని మళ్ళీ దాని మించి అయితే ఒక కుట్టు అయితే రాణించుకునే విధంగా అయితే ఈ రకంగా అయితే కుట్టుకోవాలన్నమాట. అయిపోతుంది. ఏం లేదు, సింపుల్గా ఏ మోడల్ అయినా సింపుల్గా ఉంటుందండి. అసలు ఇప్పుడు మోడల్ కూడా పెద్దగా ఏం పెట్టుకోవట్లేదు. డిజైన్స్ వేరేని, డిజైన్ అన్నా మోడల్ అన్నా ఒకటే కదా. ఇక డిజైన్ అంటే అంత దానికి మోడల్ మోడల్ పెట్టుకునేవాళ్ళు అనమాట క్లాత్ మీద. ఇప్పుడు అలా కాకుండా సింపుల్ ప్రాసెస్లో ఏకంగా కుట్టేట హ్యాండ్స్కి మామూలుగా నార్మల్గా అయితే పెట్టుకుంటారు కదా, అదనమాట నేను చెప్తుంది. ఈ మిషన్ శబ్దానికి నా వాయిస్ ఏం పడుతుందో లేదో ఫస్ట్ టైం ఇలా ఇయటం వాయిస్. ఇదిగోండి, ఇంకేమైనా హెచ్చు తగ్గులుంటే నీట్గా అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఓకేనా? అలా వచ్చిందో చూడండి.
నీట్గా అయితే వచ్చింది షోల్డర్ మీద పర్ఫెక్ట్గా అయితే. చూడండి అలా వచ్చిందో. ఇటు కూడా సేమ్ అలానే కుట్టాలి. ఇక ఇవైతే కుట్టుకొని బాడీ పార్ట్ అయితే పక్కా పెట్టుకుందాము. ఇప్పుడు అంబ్రిల్లా కట్ చేసుకున్నాం కదా, ఇంకా లైనింగ్ అను ఇవైతే జాయింట్ చేసుకున్నాము ఒకేసారి అయితే జాయింట్.